నా పేరు ఉషారాణి. నేను 7వ తరగతి చదువుతున్నాను. మా స్కూల్ పేరు హరీష్ రిషివ్యాలీ స్కూల్. పిల్లలు, నేను ఇప్పుడు మీకు ఒక కథ చెప్పబోతున్నాను. దాన్ని విన్న తర్వాత మీకే నీతి అర్థమవుతుంది. కథ పేరు మంచి బాలిక. దీనిలోని ముఖ్య పాత్రలు సీత, వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ తమ్ముడు, విద్యుత్ ఆఫీసర్. దీనిలోని ముఖ్య పాత్రలు ఇవి. అనగనగా ఒక ఊరిలో ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఒక ఆడపిల్ల ఉండేది. తన పేరు సీత. సీత బడికి వెళ్ళేటప్పుడు చాలా దిగులుగా ఉండేది. ఎందుకంటే సీత వాళ్ళ నాన్న ప్రతిరోజు తాగేసి వచ్చి ఇంట్లో గోలగోల చేసేవాడు. సీత ప్రతిరోజు వాళ్ళ నాన్నతో భరించలేక ఏడుస్తూ ఉండేది. అప్పుడు ఇది పక్కన పెడితే సీతకి ఉదయాన్నే లేచి పక్షులు కిలకిలలు వినడం చాలా ఇష్టం. సీత ప్రతిరోజు ఉదయాన్నే లేచి కిటికీ దగ్గరికి వెళ్ళి పక్షుల కిలకిలలు వింటూ ఉంటుంది. ఒకరోజు సీత స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చి అన్నం తిని హోంవర్క్ రాసేసి పడుకుంటుంది. మళ్ళీ ఉదయాన్నే లేచి ఒక పక్షులు కిలకిలలు వింటూ చూస్తూ ఉంటే అక్కడ ఒక చిన్న పక్షి చిక్కుకొని ఉంటుంది. అప్పుడు సీత పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మ అమ్మ, అక్కడ ఒక చిన్న పక్షి విద్యుత్ తీగల్లో చిక్కుకుంది అనగా, నువ్వు సాయంత్రం ఇంటికి వచ్చేలోపు అది ఎగిరిపోతుంది, కావాల్సంటే వచ్చి చూడు అంటుంది అమ్మ. దానితో సీత రెడీ అయ్యి స్కూల్కి వెళ్తుంది. సాయంత్రం ఇంటికి వచ్చి చూస్తే ఆ పక్షి అలానే ఉంటుంది. సీత దానితో పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మ ఆ పక్షి అలానే ఉంది, దాన్ని కాపాడడం ఎలా అంటే, అమ్మ అప్పుడు ఎవరన్నా విద్యుత్ ఆఫీస్కి వెళ్ళి దీని గురించి చెప్తే విద్యుత్ ఆఫీస్ వాళ్ళు వచ్చి కాపాడుతారు అంటుంది. అప్పుడు సీత బాధపడుతూ అన్నం తినకుండా హోంవర్క్ రాసేసి పడుకుంటుంది. ఉదయాన్నే లేచి దానికల్లా అలా చూస్తూనే ఉంటే అమ్మ ఇంతలోనే, సీత ఎంతసేపు చూస్తావు, రా త్వరగా స్కూల్కి వెళ్దు అంటుంది. సీత వెంటనే వచ్చి స్కూల్కి రెడీ అయ్యి వెళ్తుండగా ఎవరు విద్యుత్ ఆఫీస్ దగ్గరికి వెళ్తారు, ఎవరు పిచ్చుక గురించి చెబుతారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరు ఎందుకు, నేనే వెళ్తా అని చెప్పి విద్యుత్ ఆఫీస్ దగ్గరకు వెళ్తుంది. అక్కడున్న విద్యుత్ ఆఫీసర్, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు అనేసి చాలా ప్రశ్నలు వేస్తాడు. అప్పుడు సీత, మా ఇల్లు ఈ కొంది చివరిలో ఉంటుంది, నేను రాము కూతుర్ని, మా ఇంటి దగ్గర ఒక చిన్న పిచ్చుక చిక్కుకుంది అని చెప్తుంది. విద్యుత్ ఆఫీసర్ సరే సాయంత్రం మా మనుషుల్ని ఇద్దరిని పంపిస్తా అని చెప్తాడు. సీత సరే అని చెప్పి బయటికి రాగా పెద్ద వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడు సీత ఇంటికి ఎలా వెళ్ళడం అని ఆలోచిస్తూ ఉండగా వర్షం తగ్గినాక వెళ్దామని ఉంటుంది. వర్షం కొంచెం తగ్గాలకి ఇంటికి వెళ్ళి చూస్తే తన పుస్తకాలన్నీ నానిపోయింటాయి. అవన్నిటిని ఆరబెట్టి కాసేపు పడుకుంటుంది. మళ్ళీ లేచి చూస్తే ఎవ్వరూ వచ్చిండ్రు. దాంతో సీత దిగులుగా కూర్చొని ఉంటుంది. ఇంతలో వాళ్ళ తమ్ముడు వచ్చి, అక్క అక్క ఆడుకుందాం రా అక్క అంటే, నేను రాను పో అని చిరాగ్గా అంటాడు. అప్పుడు సీత అప్పుడు రాము మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి, అక్క నీకోసం ఎవరో వచ్చారు అని చెప్తాడు. అప్పుడు సీత వెళ్ళి చూస్తే అక్కడ ఇద్దరు విద్యుత్ ఆఫీసర్స్ ఉంటారు. ఒక ఆయన నిచ్చెన తెచ్చింటారు. ఆ నిచ్చెన ఫోల్కేసి ఎక్కి పిచ్చుకను కాపాడుతారు. అది ఎగిరిపోతుంది. దాని మరుసటి రోజు సీత రెడీ అయ్యి స్కూల్కి వెళ్దామని చూస్తే బయట పెద్ద వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడు తను వాళ్ళ నాన్న దగ్గరికి పోయి, నాన్న నాన్న నాకు ఒక గొడుగు కావాలి అని అడుగుతుంది. అప్పుడు నాన్న, నేను కట్టెలు కొట్టి అమ్మేసరికి చాలా రోజులు పడుతుంది, నేను నీకు గొడుగు తెచ్చిలేను అంటాడు. సీత అప్పుడు సరేలే నాన్న అని చెప్పి ఏడుస్తూ పడుకుంటుంది. మళ్ళీ రాత్రి వాళ్ళ నాన్న, దేవుడా దేవుడా నాకు ఎలాగైనా ఒక గొడుగు కావాలి అనగా, నీ దగ్గర ఉన్న వస్తువులతోనే నువ్వు గొడుగు తయారు చేయొచ్చు అని చెప్తారు. ఎలా అనగా, నీ దగ్గర ఉండే కట్టెలతో ఒక గొడుగు తయారు చేయి అంటారు. అప్పుడు సీత వాళ్ళ నాన్న ఒక గొడుగు తయారు చేస్తారు. అది చాలా బాగుంటుంది. ఉదయాన్నే సీత లేచి చూస్తే అది చాలా బాగుంటుంది. దాన్ని పట్టుకొని స్కూల్కి వెళుతుంది. స్కూల్లో టీచర్స్ పిల్లలు అందరూ నాకు ఇలాంటి గొడుగు ఒక్కోటి కావాలి అంటూ ఉంటారు. సరే అనేసి సీత సాయంత్రం ఇంటికి వస్తుంది. నాన్న నువ్వెందుకు మందు తాగుతున్నావు అనగా, నేను మనకి చాలా అప్పులు ఉన్నాయి, దాంతో మందు తాగుతున్నా అంటాడు. మన అప్పులు తీరిపోతే నువ్వు మందు తాగవు కదా అనగా, మన అప్పులు తీరిపోతే నేను అస్సలకి తాగను అంటాడు. అప్పుడు సీత స్కూల్లో జరిగిన విషయాలన్నీ నాన్నతో చెప్తుంది. నాన్న గొడుగులు చేసే పనిలో పడిపోయి మందు తాగడమే మానేస్తాడు. మళ్ళీ ఒకరోజు సీత, నాన్న నువ్వు నాకు మాట ఇచ్చినట్టుగానే మందు తాగడం మానేశావు, ఇప్పుడు చూడు మనమంతా ఎంత సంతోషంగా ఉన్నామో అంటుంది. కథ సమాప్తం. నీతి: సీత వాళ్ళ కుటుంబంలాగా పల్లెటూరుల్లో చాలా మంది కుటుంబాల్లో మందుకు బానిస అయి ఉన్నారు. సీత వాళ్ళ నాన్నలాగా దయచేసి మందు తాగకుండా ఉండాలని కోరుచున్నాము.